హాయ్ అండి అందరికీ. అమ్మవారికి ఇష్టమైన allam garelu నైవేద్యానికి ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ముందు రోజు నైట్ మినపప్పు నానబెట్టుకోవాలి. మినపప్పును శుభ్రంగా కడిగి 4 గ్లాసులు నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. ఇవి నానబెట్టిన తర్వాత కడిగిన పప్పు అండి. 2 సార్లుగా మిక్సీ వేస్తున్నాను. సగం పప్పులో సరిపోని సాల్ట్ వేసుకుని చిటికెడు సోడా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. పిండి బాగా గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోసుకొని మరలా మిక్సీ పట్టుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దానిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని రెండోసారి మిక్సీ పట్టింది కూడా దానిలో వేసి కలుపుకోవాలి. అందులో తురుముకున్న 3 స్పూన్ల అల్లం, సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి పిండిలో కలిసిపోయేలాగా బాగా కలపాలి. ఇవన్నీ కలుపుకోవటానికి ముందుగానే స్టవ్ మీద నూనె పెట్టుకుంటే వెంటనే గారెలు వేసేసుకోవచ్చు. చేయి తడి చేసుకుని చిన్న ముద్ద తీసుకుని అరచేతి మీద పలచగా ఒత్తుకొని ఒకదాని తర్వాత ఒకటి నూనెలో వేసుకోవాలి. నేను తీసుకున్న గ్లాస్కి 20 గారెలు అయినాయండి. గారెలను రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. అమ్మవారికి నైవేద్యానికి allam garelu రెడీ అయినాయండి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుందాము.